Hi guys, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వండి. అక్క ఏంటి ఇటువంటి వీడియో పెట్టిందని అనుకుంటున్నారా? నాకున్న త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్లో అందరూ కూడా ఇప్పుడు కాంపిటేటివ్ ప్రిపేర్ అయిన వల్ల ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అంటే యూజ్ అవ్వకపోవచ్చు, కాకపోతే సర్లే ఎవరో ఒకరు కొంతమంది అయినా చూస్తారు కదని చెప్పేసి ఈ వీడియో చేశాను. నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయిలు అన్ని రంగాల్లో కూడా వస్తున్నారు. అంటే మ్యారేజ్ అయిపోయిందని చెప్పేసి ఎవరు కూడా ఇంటి దగ్గర ఉండిపోవట్లేదు. ఎవరో ఒకరు కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడమో లేకపోతే వాళ్ళకి తోచినంతలో వాళ్ళకి వీలైనంతగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నారు. సో అలా నాకు కూడా మా ఇది మా ఊర్లో మా చుట్టుపక్కల ఊర్లో ఇద్దరు ముగ్గురు అడిగారు. సో వాళ్ళ కోసం చిన్న వీడియో చేద్దాము అంటే ఇన్స్పిరేషన్ లాగా అంతే. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే Happyగ skip చేసేవచ్చు, నో ప్రాబ్లం. ఎవరికైతే అవసరమో వాళ్ళే చూడండి. సో అయితే నాకు ఒక సిస్టర్ అడిగింది అనమాట మా ఊర్లోనే, శ్రవంత్ అక్క నాకు మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, కాకపోతే నేను చదవాలని నాకు ఆలోచన ఉంది. వాళ్ళ అమ్మ అంటుంది ఇద్దరు పిల్లలతో ఎక్కడికి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి నన్ను అడిగింది. అయితే తప్పులేదు, ఆ ఆలోచన ఉండడం కూడా చాలా గ్రేటు. మెయిన్గా అయితే మనకి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరము. అంటే హస్బెండ్ సపోర్ట్ చేయాలి, అత్తమామలు సపోర్ట్ చేయాలి, అప్పుడే మనం చదవగలము. చదవడమనే కాదు ఏదైనా సరే మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయి బయటకు వచ్చిందంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎంతైనా అవసరం. కొంతమందికి చిన్నప్పుడే వయసులో చిన్న వయసులోనే మ్యారే పెళ్ళిళ్ళు అయిపోతుంటాయి. నాకు కూడా ఇరవై ఒక సంవత్సరాలకి మ్యారేజ్ అయిపోయింది. అంత చిన్న వయసులో మనం పిల్లల పిల్లలకి అనేసి మనం అంటే మన లైఫ్ ఓకే, జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉంది నా హస్బెండ్కి, లేకపోతే నాకు ప్రాపర్టీ పరంగా పర్వాలేదు అనుకుంటే ఓకే Happyగ కంటిన్యూ అయిపోవచ్చు పిల్లలు ఆ తర్వాత అలా. కానీ కొంతమందికి అంత ఛాన్స్ ఉండదు కదా, అంటే మనకి స్థిరాస్తులు ఏమి ఉండకపోవచ్చు, మన జాబ్ కూడా ప్రైవేట్ జాబ్ అంతంత మాత్రం ఉన్న జాబ్ అయితే కంపల్సరీగా వాళ్ళు చదవడానికి అయితే ట్రై చేయండి. నాతో పాటు మన తెలుగు అమ్మాయిలకి ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది అనమాట. ముగ్గురికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత జాబ్ వచ్చింది మా ట్రైనింగ్ సెంటర్లో. చాలామంది ఉన్నారులేండి వేరే వేరే ట్రైనింగ్ సెంటర్లో, బట్ మా ట్రైనింగ్ సెంటర్లో అయితే మా ముగ్గురమే ఉన్నాము. అయితే వాళ్ళలో ఒక అమ్మాయి సిక్స్ మంత్స్ బేబీని వదిలేసి ఇంటి దగ్గర నుంచి వదిలేసి ఇక్కడికి వచ్చిందనమాట ట్రైనింగ్కి. సిక్స్ మంత్స్ బేబీని అంటే ఒకసారి ఆలోచించుకోవచ్చు మీరు. సిక్స్ మంత్స్ బేబీ చాలా చిన్నగా ఉంటుంది, అసలు ఏం తెలియదు ఆ బేబీకి. ఇంకా వాళ్ళ పెద్ద బాబు కూడా ఉన్నాడు, ఇద్దరు పిల్లలు వదిలేసి వచ్చింది. ఇంకొక అమ్మాయికి పిల్లలు లేరు, నాకు కూడా పిల్లలు లేరు. అయితే అందరి సిచ్యువేషన్ ఒకలా ఉండదు. పిల్లలు ఉన్నా కూడా మనం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కళ్ళు మూసుకున్నామంటే Happyగ లైఫ్లో మన పిల్లలతో వాళ్ళ ఫ్యూచర్ Happyగ ఉంటుంది. అయితే మా ఊరు అమ్మాయి వాళ్ళ అమ్మ అంటుంది, చిన్నపిల్లలు ఉన్నది ఇది ఎక్కడికి వెళ్తున్నా చదువుతాను అంటుంది. అలాగే ఇలాగంటే తప్పులేదు, ఆ ఆలోచన రావడం కూడా మంచిది. అసలు చదవడానికి మన పేరెంట్స్ ఎంతగానో సహకరించాలి. నాకైతే మా అమ్మ నాన్న లేరు, మా హస్బెండ్ మాత్రం మంచిగా సపోర్ట్ చేశారు. కానీ ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు పిల్లల్ని అంటే అప్పుడే కనకుండా చదువుకుందాము అని చెప్పేసి. ఎవరిష్టం వాళ్ళది, పిల్లల్ని కని చదువుకోవచ్చు, పిల్లలు కనకుండా చదువుకోవచ్చు. అంటే చదువునే కాదు, జాబ్ అనే గవర్నమెంట్ జాబ్ అనే కాదు, ఈ రోజుల్లో చాలా రంగాల అమ్మాయిలు అంటే హౌస్ వైఫ్స్గా ఉన్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు, మా ఇన్ కేసు మా చెల్లి కూడా ఖాళీగా ఉంది, దానికి ఏదో చెప్తున్నాను. ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మిషన్ నేర్చుకో, లేకపోతే అది నేర్చుకో ఇది నేర్చుకో నేను చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఈ ప్రజెంట్ గవర్నమెంట్లో స్టేట్ గవర్నమెంట్లో రకరకాల అంటే నైట్ వాచ్మెన్స్ అని అలా రకరకాల పోస్టులు అయితే కొన్ని ఉన్నాయి కదా. అంటే నేను నార్మల్గా చెప్తున్నా నైట్ వాచ్మెన్స్ అని. అంటే ఇప్పుడు వెలుగు ఆఫీసులో అని, లేకపోతే మహిళా మండలి డ్వాక్రాలు అని చెప్పేసి ఇటువంటివి ఏవో రకరకాలు ఉన్నాయి కదా. అట్లా ఏదో ఒక దానిలో మనం చిన్నదైనా పెద్దదైనా సెటిల్ అయిపోయాం అనుకోండి ఫస్ట్, దాని తర్వాత మనం అలా పైకి వెళ్ళొచ్చు. అంటే మనం ఊర్లో ఉండి పదివేలు వచ్చినా మనకు చాలు. ఎందుకంటే మన సొంత ఇంట్లో మనం ఉంటాం, మనకు పని పంట మనం తింటాము, ఇంకా ఎంత వచ్చినా మనకు పర్వాలేదు. ఊర్లో ఉండి ఒక ఐదు వేలు వచ్చినా సరే చాలు. ఎందుకంటే ఊర్లో ఉన్నాము సరే ఎంత వస్తే ఏముందిలే, మన పని అదొక్క పని మీద మనం ఉండిపోము. మనం మనకంటూ మనం కూలి పని చేసుకుంటే కూలి పనికి వెళ్తాం, లేకపోతే వ్యవసాయం పని చేసుకుంటే వ్యవసాయం పనికి వెళ్తాము. కొంతమంది కనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఇంట్లో పని చేసుకుని అలా ఉండిపోతున్నాము, బయటికి ఎక్కడికైనా వెళ్ళి అసలు ప్రపంచం బయటలో అంటే బయట ప్రపంచం చూస్తే రకరకాలుగా డెవలప్మెంట్ డెవలప్ అవుతున్నారు అందరు జనాలు, మనము కూడా ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి అట్లా ఉంటుంది. కానీ నాకు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఒక విధంగా ఎర్న్ చేయొచ్చు మనీ. కాకపోతే మనకి తొందరగా అయితే గ్రోత్ అనేది వచ్చేది వన్ ఆర్ టూ ఇయర్స్ పడుతుంది. అలాగే ఏదో ఒక రంగంలో ఫస్ట్ మనకి వెంట వెంటనే గ్రోత్ అనేది వచ్చేది దేనిలో సరే. స్టార్టింగ్ మనం తక్కువ ఉన్నా అలా అలా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయితే చాలు. అంటే మనం ఒక్కదాని మీద ఉండిపోకూడదు, ఒకటి పక్కన పెట్టేసి ఇంకా అలా ఏదో ఒక ట్రై చేస్తూ ఉండాలి. నాకైతే ఇప్పటికీ గవర్నమెంట్ జాబ్ వచ్చినా సరే నాకు మిషన్ నేర్చుకోవాలని ఉంది, కానీ టైం ఉంటే మిషన్ నేర్చుకుందాం అనిపిస్తుంది. మళ్ళీ లేకపోతే టైం ఉంటే యూట్యూబ్లో వీడియోస్ అప్పుడప్పుడు పెడుతున్నాను కదా, సో అలా ఏదో ఒకటి. అసలు మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్ని రకాలు వస్తాయి అసలు. అంటే మనం హౌస్ వైఫ్స్గా ఉంటూ ఏ ఇంట్లో ఏమైనా ఖాళీగా ఉండి ఇంటి దగ్గర నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అసలు మనకి సోర్సెస్ అనమాట, ఇన్కమ్ సోర్సెస్ చాలా ఉన్నాయి మనకి. అవన్నీ మనం కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఏదో ఒక దానిలో ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతాము. పిల్లలు ఉన్నారని చెప్పి సాగిపోవడం అదంతా కరెక్ట్ కాదు. నిజంగా నీకు చదివే నీకు కష్టపడే ఓపిక ఉంటే, నీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో కష్టపడండి, సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. అది ఏ రంగంలో అయినా అవ్వచ్చు, అది ప్రైవేట్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో కానీ లేకపోతే బిజినెస్ పరంగా కానీ ఏదైనా సరే. మనం ఏ కష్టపడినా ఏం చేసినా మన పిల్లల కోసమే కాబట్టి వాళ్ళని ఒక సంవత్సరం రెండు సంవత్సరం మనం విడిచిపెట్టడం అంటే పూర్తిగా విడిచిపెట్టేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఉంటుండగా కూడా వాళ్ళు పడుకొని పెట్ట ఏదో ఒకటి చేసి తినిపించేసి పడుకుని పెట్టేసి చదవాలనుకుంటే ఎలాగైనా చదవచ్చు. అసలు చదవడానికి టైం అనేది ఎంతో ఉంది మనకి. ఇరవై నాలుగు రోజుకి ఇరవై నాలుగు గంటల్లో మనం పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కూడా పిల్లలపై ఉండిపోము కదా. ఎవరైనా ఆలోచించండి, పిల్లలు పూర్తిగా ఇరవై నాలుగు గంటలు పిల్లల్ని చూసుకుని ఉండిపోలేము మనము. మనకంటూ కొంత టైం సేకరించుకొని మనకు మనం ఇది మైండ్లో తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకున్నప్పుడు కష్టపడితే కంపల్సరీగా సక్సెస్ అనేది వస్తుంది. పెళ్ళైన అమ్మాయికి భర్త సపోర్ట్ అనేది ఎంత అవసరం అంటే అంత అసలు అవసరము. ఏ విషయంలోనైనా సరే పెళ్ళైతే తర్వాత మనకి భర్త సపోర్ట్ అనేది చాలా అవసరము. అది ప్రతి ఒక్క అమ్మాయికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకంతే, నచ్చితే లైక్ చేయండి. బాయ్.